ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీదేవి జగన్మాత దీప్యతే ఇతి దేవి. దేవి అంటే వెలుగులు వెదజల్లుతుంది. దివ్యతే ఇతి దేవి, దివ్యత్వమును ప్రదర్శిస్తుంది. ఈ లోకములందరికీ జగజ్జనని అయినటువంటి ఆ అమ్మ జగత్కారకమైనటువంటి శక్తి కలిగినటువంటిది, అనంత రూపములు కలిగినటువంటిది, అనంతమైనటువంటి రీతులతో ప్రకాశించేటువంటిది అమ్మ. విశ్వకృత్యములన్నిటినీ కూడా అఖండ తేజస్సుగా దర్శనమింపజేస్తుంది. ఈ లోకమంతా అమ్మ యొక్క దయతోనే ఆధారపడి ఉన్నది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. ఈ ప్రపంచానికి చూపు, మాట, క్రియ, వెలుగు, పలుకు అన్నీ అమ్మ యొక్క దివ్యమైనటువంటి కటాక్షములతోనే నడుస్తూ ఉన్నాయి. ఆ జగత్ సౌందర్యాధిదేవతకు నమస్కరిస్తే, ఆమె కథ విన్నా, తల్లి యొక్క మాటలు వింటూ ఉంటే, తల్లిని గురించి తెలుసుకుంటూ ఉంటే సర్వదేవతలకు నమస్కరించినట్లే. మనము లోగడ చెప్పుకున్నట్లుగా అందరు దేవతలలో ఏ దేవత గొప్పది అంటే తల్లి గొప్పది. అన్ని అక్షరములలో ఏ అక్షరము గొప్పది అంటే ఓంకారం. అన్ని యంత్రములలో ఏ యంత్రము గొప్పది అంటే శ్రీచక్రం. అన్ని విద్యలలో ఏ విద్య గొప్పది అంటే శ్రీ విద్య. వాటన్నిటికీ అన్నీ ప్రథమమైనటువంటిది ఏదైతే ఉన్నదో అన్నిటికీ నిక్షిప్తము చేయబడి సకల లోకములను కాపాడుతున్నటువంటి అమ్మ, అమ్మల గన్న అమ్మ ఈమె పేరు. చిదగ్నికుండ సంభూతయ్యి శివశైక్యైత రూపిణి అయి శ్రీమాత ప్రతిరోజూ అమ్మని కొలవాలి. ఈ అమ్మకై కొన్ని రోజులు కూడా కేటాయించారు. రోజూనే కాదు, ప్రత్యేకించి అశ్విని నక్షత్ర పౌర్ణమితో కూడినటువంటి ఆశ్వీజ మాసము నుండి, అంటే దసరా పండుగలు కూడా అంటారు, ప్రత్యేకించినటువంటివి. అలాగే కార్తీక మాసం, మాఘమాసం, ఒక మాసం ఏమిటి, అమ్మకు ప్రతిరోజు ఇష్టమైనటువంటిదే. కాబట్టి అదృష్టం మనల్ని వరించాలి అంటే, అదృష్టం మన తలుపు తట్టాలి అంటే ఆ అదృష్టరేఖకు కారణభూతమైనటువంటి, అదృష్టమునకు సహకరించేటువంటి జగదంబను మనం కొలవాలి. జీవన్ముక్తి కలగాలి అన్నా, ఇహమందున సమస్త సుఖమును అనుభవించి పరమున కైవల్య పదమును చేరాలి అన్నా, పునరావృత్తి రహితమైనటువంటి లోకమును చూడాలి అన్నా, సారూప్య సామీప్య సారూప్య అలాగే సాయుధ్యములు కలగాలి అన్న, మోక్షములు కలగాలి అన్న అమ్మని యొక్క దివ్య చరణారవిందములను సేవించాలి. చిదగ్నికుండ సంభూత అయినటువంటి ఆ తల్లి దేవకార్య సముద్యత కూడా మారుతుంది. దైవ కార్యములన్నీ తీర్చింది ఆ తల్లి. అంటే మనం ఒక రకంగా చెప్పుకోవాలి అంటే భండాసురుడు మొదలైనటువంటి రాక్షసులందరినీ సంహరించడమే కాదు, రక్తబీజుడు మొదలైనటువంటి వాళ్ళ కథలు కూడా మనకు ముందొస్తాయి. ఇంద్రాది దేవతలంతా అమ్మా నువ్వు తప్ప మాకింకెవరూ లేరు, మాతా జగన్మాత, నీకన్నా మాకు ఇలలో రక్షించేవాడెవడున్నాడని దేవతలందరూ రాక్షసుల చేత కష్టాల పాలవుతున్నప్పుడు మహాయజ్ఞం చేసినప్పుడు ఆ యజ్ఞగుండంలో నుంచి ఆ దివ్యమైనటువంటి దేవతలు తమ శరీరాల్ని ఖండించుకొని వేశారు. ఎప్పుడైతే ఆ దేవతలు శరీర భాగాలు హోమద్రవ్యాలుగా ఆహుతి అయినాయో దేవతలకు ఉండేటువంటి అహంకారం మొత్తం ఆహుతి అయింది అన్నమాట. తమ యొక్క అవయవములు అంటే ఒక్కొక్క అహంకార పూరితమైనటువంటి దేహంలో ఉంటాయి. ఆ అహంకారములన్నీ ఆహుతి చేశారు. తక్షణమే జగదంబ కోటి సూర్యప్రభాభాసితమైనటువంటి తేజస్సుతో, కోటి చంద్ర శీతలమైనటువంటి ముఖాలతో ఆ హోమాగ్ని మధ్యలో నుంచి ప్రత్యక్షమైంది, అభయమిచ్చింది జగదంబ. భండాసురుణ్ణి హతమార్చింది. లోకంలో సత్వగుణాన్ని స్థాపించింది. శాంత శమదమాది సద్గుణ సంపత్తియే ఈ లోకమును రక్షించేది. కామక్రోధ లోభమోహ మదమాత్సర్యములు అహంకారములన్నీ ఏదో ఒకనాడు నశించేటువంటివే. అందుకనే గజేంద్ర మోక్షం కూడా నీవే తప్ప నితప్పరంబెరుగ మన్నింపందగుందీనుని, నీవే తప్ప నితప్పరంబెరుగ మన్నింపందగుందీనుని. అహంకరించాను స్వామి, యవ్వన గర్వంతో దేహము ఉన్నది కదా అని అహంకరించాను నేను. ఈనాడు శరీరము కృశించింది, కాలము నన్ను కబళిస్తోంది, దిక్కు తోచటం లేదు. లో ఒక్కింతయు లేదు ధైర్యము విలోలం వయ్యే. ఇలా ఎప్పుడో ఒక రోజున మనకు కూడా ఈ జీవుడికి ఇలాంటి భావాలు కలుగుతాయి. ఆ భావాలు కలిగినప్పుడు ఆ తల్లి కాపాడాలి. అందుకనే గజేంద్ర మోక్షం చదవాలి అన్నారు. అమ్మవారి యొక్క దివ్య లీలలు వినాలి అన్నారు. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులుంఠావుల్ దప్పెను మూర్ఛ వచ్చే తనువుండస్సెన్ శ్రమంబయ్యడిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక.
నన్ను కాపాడవలసినటువంటి వాడవు నీవే. అలాగే అమ్మను కూడా వేడుకోవాలి. రాక్షసను సంహరించేటువంటి వేళ, దుర్మార్గాన్ని అణచేటప్పుడు అమ్మవారు ఉగ్రరూపాన్ని దాల్స్తుంది. సమస్త కోటికి అభయమును అనుగ్రహిస్తుంది ఆ తల్లి. కాబట్టి అమ్మవారు కోపగించింది కదా అని కోప స్వభావం కాదు, ఆమె శాంత స్వభావం. దేనికని కోపగిస్తుంది? మన అమ్మ కూడా దేనికని వీపు విమానం మోత మోగిస్తుంది? అల్లరి చేస్తున్నప్పుడు, సరిగ్గా మాట విన్ననప్పుడు, అధర్మ ప్రవర్తనలో ఉన్నప్పుడు ఈ లోకమును రక్షించడానికి అమ్మవారు రౌద్రాకారాన్ని ధరిస్తుంది. ప్రేమించేటప్పుడు, కాపాడేటప్పుడు ప్రేమస్వరూపియై మనకు గోచరిస్తుంది. పగడపు వెన్నెలలో ప్రకాశించేటువంటి పరాశక్తి పగడం ఎలా ఉంటుంది? అరుణాన్ కరుణాంతరంగితాక్షి, అరుణారుణమైనటువంటి రూపంలో ఉంటుంది. ఆమెను వర్ణించడం ఎవరి వల్ల కాదు. ఎందరెందరో కవులు ఆమెను వర్ణించారు, సహస్రనామాలతో వర్ణించారు. ఇంకా మిగిలిపోయి ఉన్నాయి. హయగ్రీవుడు అగస్త్యునికి బోధించినటువంటిది లలితా సహస్రనామం అంటే, వశిన్యాది దేవతలు వర్ణించినటువంటిది సహస్రనామములు అంటే. దేవీ భాగవతాన్ని వేదవ్యాసుల వారు చక్కగా అందించాడు. ఎంత వర్ణించినా ఇంకా మిగిలే ఉంటుంది అమ్మవారి యొక్క దివ్య కరుణ. ఇంతవరకు చాలు అనేటువంటిది లేనే లేదు. ఎందరెందరో శంకర భగవత్పాదుల వారు సౌందర్యలహరి, అలాగే ఎందరెందరో మహనీయులు అమ్మవారి యొక్క దివ్య గుణమును వర్ణించారు. కాబట్టి మానవులను మానవులుగా కాకుండా, కేవలం మానవుడు మానవుడే కాకుండా మహనీయుడుగా, ఉత్తముడుగా మలచటానికి, అతని యొక్క జీవితం మంగళకరమైనటువంటి జీవితాలతో రూపొందించేటువంటి విధంగా తల్లి మాహేశ్వరి, అందుకనే ఆమెను మాహేశ్వరి అంటారు. విశ్వమాతగా, జగద్ధాత్రిగా, సర్వరోగ సర్వరోగోపశమనం. అమ్మవారిని ఆరాధిస్తే ఏం జరుగుతుంది? ఈ దేవీ వైభవాన్ని వింటే ఏం జరుగుతుంది అంటే సర్వరోగోపశమనం, సర్వరోగములన్నీ ఉపశమనం చెందుతాయి. సర్వోపద్రవనాశనం, ఉపద్రవములు అని ఉంటాయి. ఈ ఉపద్రవములన్నీ తొలగిపోతాయి అమ్మవారిని గనక ఆరాధిస్తే. శాంతిదం, శాంతి కలుగుతుంది. సర్వారిష్టానాం, సర్వమును అరిష్టములన్నీ తొలగిపోతాయి. అమ్మవారిని ఆరాధించినటువంటి వారికి, అమ్మవారి వైభవాన్ని విన్నటువంటి వారికి తల్లి యొక్క దివ్యమైనటువంటి కరుణతో సర్వరోగోపశమనం సర్వోపద్రవనాశనం శాంతిదం సర్వారిష్టానాం. సర్వములనేటువంటి అరిష్టములన్నీ కూడా శాంతిస్తాయి. అంటే అశుభములన్నీ తొలగిపోయి శుభములు కలుగుతాయి. కాబట్టి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అర్చనలు దసరాల్లోనే కాదు, రోజు కూడా చేయవచ్చు. అమ్మవారి యొక్క వైభవాన్ని అమ్మను గనక ఆరాధిస్తే సత్యం జ్ఞానం ఆనందం, సత్యం బ్రహ్మ అనంతం బ్రహ్మ జ్ఞానం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. ఏ బ్రహ్మ పదార్థమైతే ఉన్నదో అట్టి బ్రహ్మ పదార్థమే అమ్మవారి యొక్క దివ్య రూపంతో మనకు దర్శనమిస్తుంది. సత్యం, జ్ఞానం, ఆనందం, లావణ్యం, పరాక్రమం, ప్రభావం, వినయం, ఔదార్యం, గాంభీర్యం, వాత్సల్యం, కారుణ్యం వంటి ఎన్నెన్నో ధర్మాలకు జగన్మాతను ఆరాధించిన, జగన్మాత యొక్క వైభవాన్ని విన్న శ్రీ లలితా పరమేశ్వరిగా అనేకమైనటువంటి రూపాలతో మనకు దర్శనమిచ్చేటువంటి అమ్మను సత్య జ్ఞాన ఆనంద లావణ్య ప్రభావ వినయ ఔదార్య గాంభీర్య వాత్సల్య కారుణ్యాది లక్షణములన్నీ కూడా ఎన్నో, వీటన్నిటికీ ధర్మమూలం కారణభూతమైనటువంటిది కల్పవల్లి అమ్మ. అనేకమైనటువంటి ముద్రలతో ముద్రలు వేస్తారందరూ. గాయత్రిగా, సావిత్రిగా, సరస్వతిగా అమ్మవారిని ఆరాధిస్తారు. ముద్రలు అంటే భంగిమలు. గాయత్రి మంత్రం ఉందనుకోండి, సుముఖం సంపటం చైవ వితతం విస్తృతం తథా. అలాగే అనేకమైనటువంటి ముద్రలు ఉపాసనా రీతులలో జగన్మాతను ఆరాధించేటప్పుడు ఉంటాయి. అనేకమైనటువంటి మహామంత్రాలతో ఉంటాయి, యంత్రములతో తంత్రములతో ఉంటాయి. అది గొప్ప విశేషం. శాక్తేయంలో సామాన్యమైనటువంటి విషయం కాదు. మిగతా వాటన్నిటికంటే కూడా శాక్తేయం చాలా గొప్పది. కష్టము తేలిక రెండూ ఉన్నాయి. తేలికగా ప్రత్యక్షమవుతుంది, కష్టంగా కూడా. ఇంకా అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆరాధన. ఎందుకని అంటే ఈ లోకమనందరికీ శక్తిభూతమైనటువంటిదే జగదంబ. యా దేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. కుమారీ పూజలు, సువాసినీ పూజలు. అమ్మవారు స్త్రీ రూపంలో ఈ భూమి మీద సంచరిస్తుంది. బాలా త్రిపుర సుందరిలా చిన్నపిల్లని పూజించాలి అన్నారు. రజస్వల కానటువంటి అమ్మాయిని పూజించాలి అన్నారు. ఆమెనే బాలా బాలా త్రిపుర సుందరిగా కూడా మనకు అమ్మవారు మనకు అవతారాల్లో దశావతారాలు, ఆ దశ రాత్రులలో అంటే దసరా మహోత్సవాలలో, ఆ నవరాత్ర మహోత్సవాలలో మొదటిగా బాలా త్రిపుర సుందరిగా కూడా ఆరాధిస్తారు. దేనికని అంటే చిన్నపిల్ల రూపంలో ఉంటుంది. ఈమె చాలా శక్తివంతురాలు. దసరా వైభవాన్ని చెప్పుకున్నప్పుడు మనం అవన్నీ చెప్పుకోవచ్చు. ఎన్ని విశేషం దేవి మహాత్మ్యం.
బాలా త్రిపుర సుందరి గై కొనుముహారతి, బాలా త్రిపుర సుందరి గై కొనుముహారతి, గానలోల జాల మేల జాలి చూపుమా, బాలా త్రిపుర సుందరి గై కొనుముహారతి. ఇలాంటి దివ్యమైనటువంటి అమ్మను లోపాముద్ర అనేటువంటి మహాపతివ్రత శిరోమణి యొక్క భర్త పేరు అగస్త్య మహర్షి. అగస్త్య మహర్షి లోపాముద్ర సమేతుడై ఆరాధించాడు. ఇంద్రుడు ఆరాధించాడు అమ్మవారిని. భార్యాభర్తలు లోపాముద్ర అగస్త్యులు అర్చించారు. ఆ దివ్యమైనటువంటి అమ్మని రకరకాల రూపంలో ఎలా ఆరాధించారు అంటే, మనకు మూడు సంవత్సరాల కన్యని త్రిమూర్తిగా ఆరాధించారు. సంతానాభివృద్ధి, ధనధాన్య సమృద్ధి కలుగుతాయి. మూడు సంవత్సరాల అమ్మాయికి చక్కగా ఆ గుడ్డలు గనక పెట్టి కాళ్ళకు పసుపు కుంకాలు రాస్తే. ఇంకొక విశేషం ఏమిటి అంటే, నాలుగు సంవత్సరాల కన్యని కళ్యాణిగా ఆరాధించారు. నాలుగు సంవత్సరాల అమ్మాయిని గనక చక్కగా గుడ్డలు వేసి జడ వేసి పూలు పెడితే విద్యాభివృద్ధి కలుగుతుంది, రాజ్య విస్తరణ జరుగుతుంది. అందుచేతనే స్త్రీకి విశేషమైనటువంటి గౌరవాలు మనకు గోచరమవుతూ ఉంటాయి. ఐదు సంవత్సరాల కన్యను రోహిణి అంటారు. ఇలా లోపాముద్ర అగస్త్యలు పూజ చేశారు. ఇలాగా సర్వరోగ నివారణార్థం ఈమెను పూజ చెయ్యాలి. ఆరు సంవత్సరాల కన్యను కాళిక, శత్రువులందరూ నశించాలి అనుకున్నప్పుడు ఆరు సంవత్సరాల అమ్మాయిని చక్కగా మనం గౌరవించి పూజించాలి. చక్కగా కూర్చోబెట్టి చక్కగా అలంకరించాలి, కాళ్ళకు పసుపు రాయాలి, మంచి గుడ్డలు పెట్టాలి. ఏడు సంవత్సరాల బాలికను చండిక అనేటువంటి పేరుతో అమ్మవారు ఐశ్వర్యం కావాలి అనుకున్నవాళ్ళు. ఇంకొక విశేషం ఏంటంటే, ఎనిమిది సంవత్సరాల కన్యని శాంభవి అని ప్రభువుల యొక్క ఆదరణ పొందడానికి, సకల కవిత్వము రావడానికి జగన్మాతను అనేకమైనటువంటి రూపంతో ఆరాధించాలి. ఈ మాట శ్రీకృష్ణ భగవానుడే ధర్మరాజుకు చెప్పాడు. అశ్వమేధ యాగ పర్వంలో శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుకి అమ్మవారి యొక్క దివ్య విశేషములు తెలియజేస్తాడు. ఇలా పూజ చేస్తే నీకు రాజ్యం కలుగుతుంది, ఇలా పూజ చేస్తే నీకు సంపద కలుగుతుంది, ఇలా గనక పూజ చేసినట్లయితే అన్నదమ్ముల యొక్క అనుబంధం, కుటుంబం అభివృద్ధి చెందుతుంది. ఇవన్నీ దుష్టగ్రహాలు పీడిస్తున్నప్పుడు, అదృష్టం కలిసి రానప్పుడు, అనేకమైనటువంటి కష్టములలో నీ గృహం తాండవిస్తున్నప్పుడు దేవి ఉపాసన చెయ్యాలి. దేవీ ఉపాసన, దేవీ స్తోత్రములు ఇంట్లో చదవాలి. లలితా సహస్రనామాలు కానీ అనేకమైనటువంటి స్తోత్రాలు మీ ఇంట్లో ఉంటాయి. ఆ స్తోత్రాలు చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ దుష్టగ్రహ పీడలన్నీ తొలగిపోతాయి.
విధి వ్రాత, భగవంతుడు బ్రహ్మదేవుడు ముఖాన వ్రాసినటువంటి ఆ దుష్టమైనటువంటి రాత కూడా తొలగించగలిగినటువంటిది జగదంబ. ఎందుకంటే బ్రహ్మాది దేవతలే అమ్మవారి మాట వింటారు కనుక. ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క రాక్షసుని సంహరించి విజృంభిస్తుంది తల్లి. కాబట్టి అలాంటి పుణ్యం దివ్య మహోన్నతమైనటువంటి రూపములలో అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందడానికి దేవీ కవచం అని ఉంటుంది. శ్రీదేవి కవచం, దీన్ని పారాయణ చేయొచ్చు. పరమోత్కృష్టమైనటువంటి సప్తశతీ మహామంత్రం. సప్తశతీ మహామంత్రం అంటే దుర్గా సప్తశతి అంటారు, ఏడు వందల శ్లోకాలతో. దీనిని చండీ సప్తశతి అని కూడా అంటారు. దీనిని చండీ హోమములు అంటారు. విశేషమైనటువంటి రీతిలో ఏ రోజైనా చెయ్యవచ్చు, మంచి రోజున. ఇంకా దసరాలలో, దేవీ నవరాత్రములలో విశేషించి చేస్తారు. శంకరాచార్యుల వారు అమ్మవారిని గురించి చెబుతూ సౌందర్యలహరిలో, అమ్మా నీ అనుజ్ఞ లేకపోతే, నీ శక్తి గనక లేకపోతే, నువ్వు గనక తాకకపోతే శివుడు కదలను కూడా కదలలేడు. శివునికి ఐదు తత్వములు ఉన్నాయన్నారు. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు. సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములనేటువంటి ఐదు కృత్యములను తీర్చగలగాలి అంటే జగన్మాత నీ యొక్క స్పర్శ నిన్ను తగులుతూ ఉన్నాడు. అందుచేతనే శివుడు అర్ధనారీశ్వరుడు అంటారు. పరమేశ్వరుడు పార్వతీదేవి యొక్క దివ్యమైనటువంటి స్పర్శతో లోకములన్నిటిని కూడా కాపాడుతున్నాడు. పరమోత్కృష్టమైనటువంటి సప్తశతి మహామంత్రం అంగభూతమైనటువంటి శ్రీ దుర్గా కవచంలో దుర్గా కవచంలో నవదుర్గల గురించినటువంటి విశేషములు ఉన్నాయి. ఈనాడు దేవీ వైభవం మనం వింటున్నాం. ఎవరి నవదుర్గలు? బ్రహ్మదేవుడే నవదుర్గ నామాలను స్పష్టంగా ఆయనయే పూజ చేసినట్లుగా ఆ నవదుర్గ రూపమైనటువంటి దివ్య మహోన్నతమైనటువంటి ఆ శక్తిని ఆరాధించినట్లుగా మనకు గోచరమవుతుంది. ప్రథమం శైలపుత్రీ చ. ఎవరి నవదుర్గలు? నవదుర్గల గనక విన్నట్లయితే దుర్లభ దుర్గమా దుర్గా, లలితా సహస్రనామంలో కూడా ఈ మాట ఉంటుంది. దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రీ సుఖప్రదా. దుర్గా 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 అంటే దుర్గతులు తొలగిపోతాయి, దుర్మతులు ఉంటారు. దుర్మతులు అంటే చెడ్డ ఊహలు కలిగిన వాళ్ళు. ఆ ఊహలన్నీ తొలగిపోయి సన్మతి సుమతిలాగా అవుతారు. కుమతులు సుమతులుగా, దుర్మతులు సన్మతులుగా మారతారు, సన్నుతులను పొందుతారు. అలాంటి పుణ్యమైనటువంటి నవదుర్గలు. ఎవరి నవదుర్గలు అంటే ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిభిః, రెండవది బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, చతుర్థం కూష్మాండేతి, పంచమం స్కంధమాతేతి, షష్టం కాత్యాయనీతి చ, సప్తమం కాళరాత్రీ చ, అష్టమం మహాగౌరీ, నవమం సిద్ధదా ప్రోక్త. తొమ్మిది నవదుర్గలు. ఈ నవదుర్గల యొక్క దివ్య విశేషాలు మీకు తెలియచేస్తాను. చక్కగా ఇవాళ రేపు వినండి. అమోఘమై శక్తివంతమైనటువంటి ఆ దుర్గల యొక్క రూపాన్ని శైలపుత్రిగా, బ్రహ్మచారిణిగా చక్కగా చూడండి. అమ్మవారి యొక్క దివ్య రూపాన్ని చూడండి. చెబుతూ ఉన్నప్పుడు మీకు చక్కగా చూపిస్తూ ఉంటారు వాళ్ళు. పుణ్యమైనటువంటి అమ్మకు నమస్కారం చేసుకోండి. అదిగో మొదటి రూపం శైలపుత్రి, నమస్కారం చేసుకోండి. రెండవది బ్రహ్మచారిణి, ఆ బ్రహ్మచారిణి దివ్య రూపం. అలాగే చంద్రఘంట. ఇక నాలుగవది కూష్మాండ రూపం, అమ్మవారు దివ్యమైనటువంటిది. ఐదవది స్కంధమాత, కాత్యాయనీదేవి, కాళరాత్రి, మహాగౌరీ, దివ్య మహోన్నతమైనటువంటి ఏడు. ఏడే కాదు తొమ్మిది. ఈ తొమ్మిది వీటినే నవదుర్గలు అంటారు. మనం సహజంగా దుర్గామాత అంటాం, కనకదుర్గ, దుర్గామాత. ఈ దుర్గలు తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళలో శైలపుత్రీ చ. ఎవరి శైలపుత్రి? శైలపుత్రి అంటే హిమవంతుని యొక్క కుమార్తె అని అర్థం. శైలము అంటే పర్వతం. ఈమెనే హైమవతి అన్న శైలపుత్రి అన్న ఒకటే, హిమవంతుని యొక్క కుమారుడు. గిరిజ అంటామే, గిరిజ అన్న శైలపుత్రి అన్న ఒకటే, పర్వతరాజపుత్రి అన్నా ఒకటే, పర్వతరాజపుత్రి, శైలజ శైలపుత్రి, పార్వతి అన్న శైలపుత్రే, పర్వతరాజ కుమార్తె. పార్వతి ఎందుకు పేరు వచ్చిందంటే పర్వతరాజ కుమార్తె. కాబట్టి వందే వాంఛితలాభ వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషభారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. శైలపుత్రి యొక్క దివ్యమైనటువంటి స్తోత్రం. ప్రతి తొమ్మిది నవ దుర్గలకు తొమ్మిది శ్లోకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క రూపంలో ఒక్ ఆ అమ్మ దర్శనమిచ్చి మనందరినీ రక్షించిన దివ్య పునీత మహోన్నతమైనటువంటిది అన్నమాట ఇది. ఇది వీటిని ఉపాసన అంటారు. ఈ ఉపాసనలో మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత విశుద్ధ ఆజ్ఞ ఈ చక్రములలో ప్రకాశించేటువంటి యోగ మార్గము కూడా ఈ యోగీశ్వరులు యోగ మార్గమును పొందేటువంటి విధంగా మహాతల్లి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందడానికి నవదుర్గలను ఆరాధిస్తారు ప్రతిరోజు. ఈ నవదుర్గలను ఆరాధించేటువంటి వారికి యోగ మార్గం బాగా తెలుసు. గాలిలో కూడా తేలతారు. ఆ అణిమా సిద్ధులు సిద్ధులు అనేటువంటివి కలుగుతాయి. అన్ని సిద్ధులు అమ్మవారిని సేవిస్తూ ఉంటాయి. అట్టి విశేషములలో రేపు మనం నవదుర్గల యొక్క విశేషమును చక్కగా తెలుసుకుందాం శ్రీదేవి వైభవంలో. అట్టి ది దేవి యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామమును సమర్పిస్తూ, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.